రెండు వేల ఇరవై ఐదు నవంబర్ నెలలో జరిగే ఐదు సంఘటనలు ఇవేనండి. ముఖ్యంగా మనం గనక గమనించుకున్నట్టయితే బ్రహ్మంగారు చెప్పినట్టు నవంబర్ నెలలో ఐదు సంఘటనలు ఇవి తప్పక జరుగుతాయన్నమాట. ఏంటంటే వీడియోని పూర్తిగా చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం ఇక్కడ గమనించుకున్నట్టయితే మనం ఏది జరిగినా కానీ బ్రహ్మంగారు అతని కాలజ్ఞానంలో చెప్పినవన్నీ కూడా జరుగుతున్నాయని మనం భావించుకుంటూ ఉంటాం. శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి అతని కాలజ్ఞానంలో ఏంటంటే కనుక ముందు ముందు జరిగే సంఘటనలన్నీ కూడా ఆ కాలజ్ఞానంలో రాయటం అనేది జరిగింది. కానీ కాలజ్ఞానాన్ని ఏంటంటే కనుక ఒకటేసారి రాయటం అనేది జరగలేదండి. వివిధ సందర్భాలలో వివిధ రకాలుగా ఏంటంటే కనుక కాలజ్ఞానాన్ని రాశారని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అలానే కాకుండా శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం మనం పరిశీలించుకున్నట్టయితే స్వామివారు చెప్పినట్టు ప్రతి ఒక్కటి కూడా అండి పొల్లు పోకుండా జరిగిందని చెప్పొచ్చు. అలానే కాకుండా మనం ఎన్నో వింతల్ని చూసాము, ఎన్నో ఘటనల్ని చూసాము, అలానే కాకుండా ఎన్నో విధ్వంసాలను కూడా మనం ఏంటంటే మన కళ్ళతో చూసాము. ఇంకా మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ముందు ముందు ఖచ్చితంగా జరిగేవి ఇంకా చాలా ఉన్నాయన్నమాట. అలానే కాకుండా ఇక్కడ మనం గమనించుకున్నట్టయితే ఐదు సంఘటనలు తప్పకుండా నవంబర్ నెలలో జరుగుతాయన్నమాట. ఇదేంటంటే రెండు వేల ఇరవై ఐదు ఇంకా చివరి అంటే నెల అని కూడా చెప్పుకోవచ్చు, అంటే డిసెంబర్కి ముందు చివరి నెల అని కూడా చెప్పొచ్చు, ఇంకా చివరి సంఘటనలని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే కనుక ఈ నెలలో జరిగే కొన్ని మనం గనక చూసుకున్నట్టయితే కొన్ని విధ్వంసాలండి ఎలా ఉన్నాయంటే కనుక భయంకరంగా ఉన్నాయన్నమాట. రాత్రికి రాత్రి కొన్ని ఊర్లు కొట్టుకుపోతాయండి. వాస్తవానికి చెప్పాలంటే కనుక పెద్ద వరదలు వస్తాయన్నమాట. ఆ వరదల వల్ల జీవనం అంతా కూడా అస్తవ్యస్తమైపోతుంది, అందరి జీవితాలు కూలిపోతాయన్నమాట. అలానే కాకుండా ముఖ్యంగా మనం గమనించుకున్నట్టయితే విధ్వంసాలు ఏంటంటే కనుక చెలరేగుతాయండి. కులమతాలను ద్వేషించుకోవటం, అలానే కాకుండా మనుషులను మనుషులను కొట్టుకోవటం, అలాగే వచ్చేసి కుళ్ళు కుతంత్రాలు ఇలాంటివి ఎక్కువగా పెరగటం, నరదిష్టి అనేది విపరీతంగా పెరిగిపోవటం, ఇదంతా కూడా ఏంటంటే కనుక బ్రహ్మంగారు అతని కాలజ్ఞానంలో చెప్పటం జరిగింది. అలాగే ఏంటంటే కనుక మనకు వైరస్లు కూడా సోకుతాయని, ఆ వైరస్ల వల్ల కూడా ఏంటంటే కనుక విపరీతంగా ఇబ్బందులు పడతామని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పటం జరిగింది కదా. ముఖ్యంగా ఇక్కడ మనం చూసుకున్నట్టయితే నవంబర్ నెలలో అండి విపరీతంగా చలి అనేది ఉంటుందండి. ఆ చలికి తట్టుకోలేక ఏంటంటే కనుక మరణాలు సంభవిస్తాయని చెప్పడం జరుగుతుంది. అలానే కాకుండా మనం ఇక్కడ చూసుకున్నట్టయితే మళ్ళీ తుఫాను మొదలయ్యి ఆ తుఫాను వల్ల ఊర్లు కొట్టుకుపోయే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఊర్లంటే కనుక చెప్పాలంటే ఒక రెండు ఊర్లు లేకుండా పోతాయని మనకు ఏంటంటే చెప్పడం జరుగుతుంది. బ్రహ్మంగారి కాలజ్ఞాన ప్రకారం ఇక్కడ మనం గమనించుకున్నట్టయితే ఈ రెండు ఊర్లు కొట్టుకుపోవటం అనేది జరుగుతుందని చెప్పటం జరుగుతుందండి. ఇక అలానే కాకుండా ఏంటంటే చెట్లన్నీ నేల కొరుగుతాయి, విద్యుత్ ఏంటంటే కనుక అంతరాయం ఏర్పడుతుంది. అలానే కాకుండా చీకట్లోనే జీవనాన్ని గడపాల్సిన సమయం కూడా వస్తుందన్నమాట. నవంబర్ నెలలో ఖచ్చితంగా ఈ సంఘటన జరుగుతుంది. అలానే కాకుండా నవంబర్ నెలలో ఏంటంటే కనుక విషజ్వరాలు అంటే ఇబ్బంది పెడతాయండి.
మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఏంటంటే కనుక చిన్న చిన్న వైరస్లుగా ఏంటంటే అవి పెద్దగా మారి ఇబ్బంది పెడతాయన్నమాట. చాలా వరకు కూడా ఏంటంటే చెప్పాలంటే డయేరియా ఇలాంటివి వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయన్నమాట. అలానే బ్రహ్మంగారు చెప్పినట్టు ప్రతిదీ కూడా జరుగుతూనే వచ్చింది. ఇప్పటికి కూడా ఎన్నో మనం చూసాం. కాబట్టి ఇక్కడ మనం గమనించుకున్నట్టయితే ఏంటంటే కనుక డబ్బు మీద ఎక్కువగా ఏంటంటే కనుక మోహం అనేది పెరుగుతుందండి. కామంతో అందరూ కూడా రగిలిపోతూ ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే కనుక నేనే బాగుపడాలి, నేనే బాగుండాలనే అంటే దారిలో వస్తారని కూడా బ్రహ్మంగారు అతని కాలజ్ఞానంలో చెప్పడం జరిగింది. అలానే కాకుండా ఏంటంటే నీటితో దీపాలు వెలిగిస్తారు. ఇప్పుడు అది మనం కళ్ళతో చూసాము. అంటే చాలామంది కూడా అండి కోటికి మంది మరణిస్తారని బ్రహ్మంగారు అతని కాలజ్ఞానంలో చెప్పడం జరిగింది కదా. అది కూడా మన కళ్ళతో మనం చూసాం కదా. ఇంకా అలానే కాకుండా ఏంటంటే యుద్ధాలు కూడా సంభవిస్తాయని బ్రహ్మంగారు చెప్పారు. అది కూడా మనం చూసాము. బంగారం ధర విపరీతంగా పెరుగుతుందని కూడా బ్రహ్మంగారు చెప్పారు. అది ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాము. అలానే కాకుండా తుఫాను, చిన్న చిన్న తుఫానులు పెద్దగా మారి అవేంటంటే జనాలను అంటే ఇబ్బంది పెడతాయని కూడా మనం ఏంటంటే చూడటం జరిగింది కదా. ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ల ప్రకారం ప్రతిదీ కూడా అండి చెప్పాలంటే సామాన్యుడు బ్రతికే పరిస్థితి కూడా లేదు, అలా ఉందన్నమాట ఇప్పుడు మన జీవితం. ఎందుకంటే ఈ తుఫానులు రావటం కానీ, పంట దెబ్బ తినటం కానీ, అలానే కాకుండా ఏంటంటే ప్రతిదీ కూడా ఆ మధ్యతరగతి వాళ్లకు, పేదవాళ్ళకి ఏంటంటే చాలా వరకు కూడా బ్రహ్మంగారు చెప్పినట్టే జరుగుతుంది. చాలా అన్యాయాలు జరుగుతున్నాయి. అలానే కాకుండా దొంగ మాటలు చెప్పడం, దొంగ అంటే చేష్టలు చేయటం, అలానే కాకుండా దొంగతనాలు పెరిగిపోవటం, అలాగే వచ్చేసి ఏంటంటే కనుక విపరీతంగా ఏంటంటే మంటలు చెలరేగటం, ఇవన్నీ కూడా బ్రహ్మంగారు అతని కాలజ్ఞానంలో చెప్పినవే. ఇవన్నీ కూడా అంటే జరుగుతున్నాయి. దొంగ బాబాలు ఎంతమంది పుట్టుకొచ్చారో, అలానే కాకుండా చావు పుట్టుకకు తేడా లేకుండా మనం ఎన్ని వార్తలు వింటున్నామని, ఎన్ని జరుగుతున్నాయి మన కళ్ళ ముందే, మనం అన్ని చూస్తూనే ఉన్నాము. అంటే బయటికి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి బయటికి వెళ్ళిన మనిషి ఎలా ఉన్నాడో అని భయం భయంతో ఇంట్లో ఉండేవాళ్ళు ఏంటంటే బిక్కు బిక్కుమంటూ ఎదురు చూడాలి. అలాంటి సిచ్యువేషన్లో ఇప్పుడు ఉన్నాము. అలానే కాకుండా ముఖ్యంగా ఏంటంటే కనుక ఇంకా బ్రహ్మంగారు చెప్పినట్టు చలి విపరీతంగా పెరుగుతుంది. అలానే తుఫాను అనేది మళ్ళీ ఏర్పడుతుంది. అలాగే కాకుండా తిండికి ఎక్కువగా కొరత ఏర్పడుతుందండి. వైరస్లు మళ్ళీ పుట్టుకొస్తాయి. ఏంటంటే కనుక విపరీతంగా నష్టాలు చేకూరుతాయి. నిత్యావసర సరుకుల ధరలు అయితే ఆకాశాన్ని అంటుతాయన్నమాట. మనం కొనుక్కునే పరిస్థితి కూడా ఉండదనమాట. అలాంటి సిచ్యువేషన్ అనేది ఉంటుందని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పడం జరిగిందనమాట. ఇక అలానే విపరీతమైన అంటే అబద్ధాలు చెప్పి రాజకీయాలు చేస్తారు. రాజకీయ నాయకులు ఏంటంటే కనుక దొరలు అయిపోతారు. పేదవాడు పేదవాడి లాగానే ఉండిపోతాడని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పడం జరిగింది. ఇక అలానే కాకుండా అబద్ధాలు చెప్పి ప్రజలను మోసం చేసేవాళ్ళు ఎంతో మంది పుట్టుకొస్తారు. ఈ నవంబర్ నెలలో అది అది ఖచ్చితంగా జరుగుతుంది. ఏంటంటే నీళ్లు కలుషితమయ్యి ఆ నీళ్లు తాగి చాలా మంది కూడా అండి అస్తవ్యస్తానికి గురవుతారని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. ప్రతిదీ కూడా బ్రహ్మంగారు చెప్పినట్టే జరుగుతున్నాయి. ఇప్పుడు మనకు వచ్చిన ఈ తుఫాను కూడా అండి అంటే అకాల వర్షాలని చెప్పొచ్చు, అకాల తుఫాన్ తుఫాన్ అని చెప్పొచ్చు. దీనివల్ల ఎంతమంది నష్టపోయారు, ఎంతమందికి ఇబ్బంది కలిగిందో మనం చూసాం కదా. ఈ తుఫాను వల్ల ఏంటంటే గనక వరి పంట అంతా కూడా దెబ్బతింది. అలాగే కాకుండా ఏంటంటే గనక నిత్యావసర సరుకుల ధరలు అయితే విపరీతంగా పెరుగుతాయండి. తినడానికి తిండి లేక ఏంటంటే గనక మానవుడు అంటే అల్లాడిపోతాడనమాట. అలానే విపరీతంగా కామ కోరికలతో ఏంటంటే రగిలిపోతారు. ఆడవాళ్ళు ఏంటంటే గనక మగవాళ్ళలాగా మారిపోతారు, మగవాళ్ళు ఆడవాళ్లలాగా మారిపోతారు. అలానే కాకుండా ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే గనక ఎవ్వరి అంటే సెల్ఫిష్టతనం వాళ్ళలో ఉంటుందని చెప్పొచ్చండి. నేనే బాగుపడాలనే ఒక థాట్ అనేది మనసులో వస్తుంది. కులాలను మతాలను ద్వేషించుకుంటారు, విధ్వంసాలు జరుగుతాయి, మంటలు చెలరేగుతాయి. విపరీతంగా ఏంటంటే గనక గాలివాన బీభత్సం సృష్టించి అదేంటంటే గనక ఊరిని నాశనం చేస్తుందని బ్రహ్మంగారు చెప్పడం జరుగుతుంది. అలాగే కొన్ని ప్రదేశాలలో ఏంటంటే గనక పిడుగులు పడతాయి. ఆ పిడుగుల శబ్దానికి ఏంటంటే గనక మూగ జీవాలు మరణిస్తాయని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. ఇలా ఏంటంటే బ్రహ్మంగారు ప్రతిదీ కూడా అండి ఏంటంటే ముందుగానే ఏంటంటే కాలజ్ఞానంలో చెప్పడం జరిగింది కాబట్టి మనం ఇప్పటికీ కూడా ఏంటంటే జరిగే వింతలన్నీ కూడా ఆ బ్రహ్మంగారు చెప్పినట్టే జరుగుతున్నాయి. ఇంకా ఏంటంటే భవిష్యత్తులో చాలా వరకు కూడా అండి రెండు వేల అరవై సంవత్సరానికి ఏంటంటే కనుక ప్రపంచం అంతా కూడా అంతమైపోతుంది. ఎక్కడ కూడా ఏంటంటే ఒక అంటే జీవి కూడా మిగిలి ఉండదని మనకు బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పడం జరుగుతుందన్నమాట. ఎన్నో బ్రహ్మంగారు చెప్పినవన్నీ కూడా జరిగాయి కాబట్టి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు నవంబర్ నెలలో జరిగే ఐదు సంఘటనలు ఇవేనండి. ముఖ్యంగా మనం గనక గమనించుకున్నట్టయితే బ్రహ్మంగారు చెప్పినట్టు నవంబర్ నెలలో ఐదు సంఘటనలు ఇవి తప్పక జరుగుతాయన్నమాట. ఏంటంటే వీడియోని పూర్తిగా చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం ఇక్కడ గమనించుకున్నట్టయితే మనం ఏది జరిగినా కానీ బ్రహ్మంగారు అతని కాలజ్ఞానంలో చెప్పినవన్నీ కూడా జరుగుతున్నాయని మనం భావించుకుంటూ ఉంటాం. శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి అతని కాలజ్ఞానంలో ఏంటంటే కనుక ముందు ముందు జరిగే సంఘటనలన్నీ కూడా ఆ కాలజ్ఞానంలో రాయటం అనేది జరిగింది. కానీ కాలజ్ఞానాన్ని ఏంటంటే కనుక ఒకటేసారి రాయటం అనేది జరగలేదండి. వివిధ సందర్భాలలో వివిధ రకాలుగా ఏంటంటే కనుక కాలజ్ఞానాన్ని రాశారని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అలానే కాకుండా శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం మనం పరిశీలించుకున్నట్టయితే స్వామివారు చెప్పినట్టు ప్రతి ఒక్కటి కూడా అండి పొల్లు పోకుండా జరిగిందని చెప్పొచ్చు. అలానే కాకుండా మనం ఎన్నో వింతల్ని చూసాము, ఎన్నో ఘటనల్ని చూసాము. అలానే కాకుండా ఎన్నో విధ్వంసాలను కూడా మనం ఏంటంటే మన కళ్ళతో చూసాము. ఇంకా మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ముందు ముందు ఖచ్చితంగా జరిగేవి ఇంకా చాలా ఉన్నాయన్నమాట. అలానే కాకుండా ఇక్కడ మనం గమనించుకున్నట్టయితే ఐదు సంఘటనలు తప్పకుండా నవంబర్ నెలలో జరుగుతాయన్నమాట. ఇదేంటంటే రెండు వేల ఇరవై ఐదు ఇంకా చివరి అంటే నెల అని కూడా చెప్పుకోవచ్చు.
ఏది జరిగినా కానీ మనం భయపడ.
కాకుండా ధైర్యంగా ఉంటే సరిపోతుంది. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక మనం గమనించుకున్నట్టయితే కంచి కామాక్షమ్మ అమ్మవారి అంటే కంటి నుండి రక్తం కారుతుంది. మధుర మీనాక్షమ్మ మనుషులతో మాట్లాడుతుంది. శ్రీశైలం అంటే మల్లికార్జున స్వామి ఏంటంటే కనుక అమ్మ భక్తులతో మాట్లాడటం అనేది జరుగుతుందని మనకు బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పడం జరిగిందనమాట. ఇక అలానే కాకుండా శాస్త్రవేత్తలు ఏంటంటే కనుక ఊహించని విధంగా అండి పౌర తుఫానులను ఏంటంటే కనుక భూమి అంటే భూమి మీద విరుచుకుపడేలాగా వ్యవహరిస్తారనమాట. మొత్తానికి ఏంటంటే కనుక నాశనం అనేది సంభవిస్తుందని చెప్పొచ్చు. అలానే కాకుండా కంప్యూటర్లు, సెల్ ఫోన్స్ ఎక్కువగా పెరిగిపోతాయి. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఏంటంటే కనుక అందరూ ఇదే అంటే వ్యాహం వ్యామోహంలో పడిపోతారని చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు మనం గమనించుకున్నట్టయితే పిల్లలు పెద్దలు తేడా లేకుండా అందరూ కూడా మొబైల్స్ని యూజ్ చేస్తున్నారు. ఇక అలానే కాకుండా ఏంటంటే విపరీతంగా బంగారు ధరలు అంటే ఆకాశానికి అంటుతాయి. సామాన్యుడు ఒక చిటికెడు బంగారం కూడా కొనే పరిస్థితిలో లేడనమాట. అలాంటి ధరలు ఇప్పుడు మనం మన కళ్ళతో చూస్తున్నాము. విపరీతంగా ఏంటంటే కనుక సరుకుల ధరలు పెరిగిపోతాయి, నిత్యావసర ధరలు పెరిగిపోతాయి. మానవుడు ఏంటంటే కనుక అందుకోలేని స్థాయికి చేరుకుంటాయని స్థాయికి చేరుకుంటాయని చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు మనం గమని.